ఈరోజు సూపర్ 6లో అన్నిటితో పాటు 5 హామీలు ఏదైతే మొదటి సంతకంగా ఇచ్చారో అవి అమలు చేస్తూ ఉన్నాం. వచ్చి 10 రోజులు కూడా కాలే. ఈరోజు అన్నప్రాసన రోజు ఆవకాయ పచ్చడి పెట్టమనే టైపులో తయారైనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. వాళ్ళు ఆగలేకపోతా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన నుంచి దిగిన 10 రోజులు కూడా ఆగలేని పరిస్థితుల్లో ఈ పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. నిన్న మీరు బెంగళూరు ఇన్సిడెంట్ చూసే ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని దిగితే జగన్మోహన్ రెడ్డి సైకో అనుకున్నాం. ఆయన అనుచరులు కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా సైకో అన్నారు. వాళ్ళు కూడా సైకోలుగా మారిన పరిస్థితి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రం పరిస్థితి వాళ్ళు కనీసం తెలుగుదేశం పార్టీ పేరు కానీ, పెంచినటువంటి పెన్షన్ల గురించి కానీ, లేదా అమలు చేయబోయేటటువంటి సూపర్ 6 కానీ వీటి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. కేవలం అధికారంలోకి వచ్చి 10-15 రోజులు అవుతా ఉంది. ఇంకా సమయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంట్లోకి రావడంతో అన్నీ కావాలంటే అది అవ్వదు. ఖచ్చితంగా ఇచ్చిన హామీలు త్వరలోనే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఈ పేరు నాని పొగిడాడనో, తిట్టాడనో, లేకపోతే ఇంకోటి ఎవడో ఏడ్చాడనో వాళ్ళ ఏడుపు కోసం మేము చూడటల్లా. ఖచ్చితంగా వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకొని రాబోయే సంక్షేమ రాజ్యాన్ని చూడాల్సిందే. నేరుగా 1వ తారీఖే మాకున్న సిబ్బందిని సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా నేరుగా అందించడం జరుగుద్ది. ఎవరు కంగారు పట్టడం కానీ అధైర్యపడటం కానీ చేయొద్దు. ఎందుకంటే గతంలో ఏదో వాలంటీర్లు లేరు, ఇప్పుడు రాజీనామా చేశారు, దాని మీద తీసుకోవాల్సినటువంటి పాలసీ పరంగా ఉన్నటువంటి ఎటువంటి ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళతో మేము నేరుగా అందించే ఏర్పాటు చేయబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆదరాబాదరాగా తన అనుయాయులకి పెద్ద మొత్తంలో అందించాల్సినవి అందించేశాడు. చిన్న చిన్న కార్యకర్తలు అన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జీవితకాలంలో మళ్ళీ తిరిగి అధికారంలో రాలేడు అనేది వాళ్ళ కార్యకర్తలే చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉసురు ఖచ్చితంగా పోసుకుంటారు. బిల్లులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఎటువంటి కక్ష సాధింపు చర్యలు తీసుకోదు, ఎవరి బిల్లులు కావాలని ఆపదు. కానీ జగన్మోహన్ రెడ్డి కావాలని తన అనుయాయులకు మాత్రం బిల్లులు క్లియర్ చేసి చిన్న చితక కార్యకర్తలందరినీ బలి చేయడం అనేది దారుణం. దాని మీద జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.